Audio Jungle.
Sir, ఇప్పుడు కేసీఆర్ జేడీఎస్ మద్దతు ఇచ్చింది, థర్డ్ ఫ్రంట్లో పార్ట్ జేడీఎస్ కాంగ్రెస్తో కలిసింది. So how do you see that political implications of the
Political implications, political complications మీద ఆన్సర్ చేయాల్సింది కేసీఆర్ గారు. ఎందుకంటే ఇట్లాంటి ఇంప్లికేషన్స్ని, కాంప్లికేషన్స్ని అడ్డం పెట్టుకొని ఆయన సెల్ఫ్ గెయిన్ కోసం ఏదైతే ప్లాన్ చేస్తుంటాడో, షార్ట్ సైటెడ్ డెసిషన్స్ ఏవైతే ఉంటాయో వాటి అన్నిటి ఫలితాలు ఏమున్నాయి అనే దాని మీద ఆన్సర్ చేయాల్సిన అవసరం ఆయనకుంది. ఆయన ఇప్పుడు జేడీఎస్ని ఎవరితో పోవాలనుకుంటుండు? మద్దతు ఇచ్చిండు కదా, ఎన్నికల కంటే ముందు జేడీఎస్కి మద్దతు ఇచ్చిండు. ఎన్నికల తర్వాత జేడీఎస్ ఎవరితో కూడుకుంటే బాగుంటుందో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కేసీఆర్ మీద. బీజేపీతో చేరమంటాడా, కాంగ్రెస్తో చేరమంటాడా? రేపు భవిష్యత్తులో కూడా మేము అదే అడుగుతున్నాం. నువ్వు టెంట్ లేని ఫ్రంట్ ఏదో వేస్తా అంటున్నావు కదా, ఆ ఫ్రంట్కి ఏది లేనప్పుడు రేపు నువ్వు బీజేపీతో పోతావా, కాంగ్రెస్తో వస్తావా, ఏడికి పోతావు? ఇప్పుడు సేమ్ కర్ణాటకలో జరిగిందే రేపు దేశంలో జరుగుద్ది. ఈ టెంట్ లేని ఫ్రంట్ ఎవరెంబడి పోవాలా? దా దానికి సమాధానం చెప్పడానికి మొ మొదట శల్య పరీక్ష, శీల పరీక్ష కేసీఆర్కి వచ్చింది. ఎన్నికల కంటే ముందు బురబురా ఉరికి చెప్పొచ్చిండు ఏదో ఒకటి. సరే, దాంట్లో ఏం లాభం ఉంది, ఎవరు చెప్పారు, ఎవరు ఎవరితో చెప్పమన్నారు, ఇవన్నీ కాదు వేరే చర్చ. ఈరోజు కేసీఆర్ గారు TRS party జేడీఎస్ కాంగ్రెస్ కలిసింది, స్వాగతిస్తున్నాడా లేదా, వ్యతిరేకిస్తున్నాడా? ఒకవేళ వ్యతిరేకిస్తే మోడీతో జమగమ్మంటుండా? చెప్పాలి కదా నాయకుడుగా, ఇంట్లో పండుకుంటే కుదరదు కదా. కాబట్టి మీరు సూటిగా, అంటే కేసీఆర్ మీకు దొరకడనుకోండి ప్రశ్న అడగడానికి, కాబట్టి ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా ట్విట్టర్ పిట్ట, సినిమాల గురించి షికార్ల గురించి కొడుతూ ఉంటాడు కదా, ఇప్పుడు ఇది కొట్టాలి వాళ్ళ అయ్యా ఏమన్నాడో ఏందో. <laughs> ktr साहब है ना भाई, उन्होंने ऐसे है वो भरत ने जो पिक्चर बनाया ना, उसको भरत था उसका नाम, इन्हों जाके पैसे दे के भरत राम बनाया, राम रहना बाजू में मेरे तरफ से एक दस लो बोल के प्रोड्यूसर को दस दे के भरत राम लगाया। अब पिक्चर दे के तो मालूम होता उसमें भरत नहीं है, भरत राम, थारा का राम इनका नाम है, कहते भरत राम बोल के रहना बोल के।
Revanth Reddy
फिर उसका इंटरव्यू भी ये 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 होने के बाद उनका वही एंकर ही बनना पड़ता, उसको वही काम करना पड़ेगा उनको।
Revanth Reddy గారు, దక్షిణాదిలో బీజేపీ బోని చేసింది.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.